నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
కనిపిస్తుంది సార్.
ప్రజల ఆశాజ్యోతి, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఘనంగా కార్యకర్తలందరి సమక్షంలో కేక్ కట్ చేసి ఒక పండగ వాతావరణం చేసుకోవడంతో పాటు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు పళ్ళు పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ అన్నట్టు ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అనేక కష్టాలు, అనేక బాధలు వచ్చి యాక్చువల్గా ఆయన జీవితంలో కష్టం అంటే ఏంటో తెలియని పరిస్థితులు ఆయన పెరిగారు. కానీ ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం అన్ని సంతోషాలు, సుఖాలు, సరదాలు అన్నీ వదులుకొని రాష్ట్ర ప్రజల తాలూకా భవిష్యత్తే ముఖ్యం, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండడమే ముఖ్యం అని చెప్పి గడిచిన 12 సంవత్సరాల కాలంగా ఒక పోరాట పటిమను చూపెడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక మంచి స్థాయిలో, మంచి స్థితిలో చూడాలని చెప్పి ఆయన ఏదైతే కలగన్నారో ఆ కల ప్రకారం మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయన అఖండ మెజార్టీతో 100% స్ట్రైక్ రేట్తో ఎంతమంది పోటీ చేస్తే అంతమందిని గెలిపించుకోవడం, అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఆయన వినూత్న తరహాలో ప్రపంచ రికార్డు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీ సంబంధించిన కార్యాలయాల దగ్గర ఒక పెద్ద ఎత్తున పంచాయతీ సంబరాలు చేసి పబ్లిక్ పూర్తిగా అవగాహన కల్పిస్తూ, అలాగే ఏ రోడ్లు కూడా దుస్థితిలో ఉండకూడదు, అన్ని రోడ్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఆ రోడ్లని అన్ని బాగు చేయడం, అలాగే ప్రభుత్వ పథకాలు రకరకాల పథకాల ద్వారా ప్రజలకి చేరువ చేయడంలో ఆయన శైలి, ఆయన వేస్తున్న వ్యవహార శైలి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కొనియాడుతున్నారు. భవిష్యత్తులో ఆయన ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళాలని మొన్న ఈ మధ్య జరిగిన కార్యక్రమంలో కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా మేము జనసేన పార్టీకి ఆకర్షితులమే వచ్చామని చెప్పి ఆ రాష్ట్రాల నుంచి కూడా స్వచ్ఛందంగా కార్యకర్తలు తరలి వచ్చారంటే ఆయన తాలూకా నాయకత్వ స్ఫూర్తి. భవిష్యత్తులో ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్తుందని, అటువంటి నాయకుడి నాయకత్వంలో మేమందరం పనిచేయడం, ఒక సైనికుల్లా పనిచేయడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.